వందనాలండి. Praise the lord. పాట పాడుకొని కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి విరోధి బాణములను తప్పించితివి. ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి విరోధి బాణములను తప్పించితివి. అవమానించిన వారే అభిమానమును పంచగా, ఆనంద సంకేతమే రక్షణ గీతం. అవమానించిన వారే అభిమానమును పంచగా, ఆనంద సంకేతమే రక్షణ గీతం. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. సారవంతమైన తోటలో నన్ను నాటితివి, సర్వాధికారిగా తోడై రోగమరణ భీతినే తొలగించితివి. సారవంతమైన తోటలో నన్ను నాటితివి. సర్వాధికారిగా తోడై రోగమరణ భీతినే తొలగించితివి. చీకటి కమ్మిన మబ్బులే కురిసెను దీవెన వర్షమై. ఇంత గొప్ప కృపను గూర్చి ఏమని వివరింతును? చీకటి కమ్మిన మబ్బులే కురిసెను దీవెన వర్షమై. ఇంత గొప్ప కృపను గూర్చి ఏమని వివరింతును? నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా? నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా? విశ్వాస వీరుల జాడలు నన్ను నడిపించుచు పుటము వేసియున్నావు సంపూర్ణ పరిశుద్ధతనే పొందుటకు. విశ్వాస వీరుల జాడలు నన్ను నడిపించుచు పుటము వేసియున్నావు సంపూర్ణ పరిశుద్ధతనే పొందుటకు. శ్రమనొందిన ఏండ్ల కొలది సమృద్ధిని నాకిచ్చెదవు. ఇంత గొప్ప సాక్షి సంఘమై సిలువను ప్రకటింతును. శ్రమనొందిన ఏండ్ల కొలది సమృద్ధిని నాకిచ్చెదవు. గొప్ప సాక్షి సంఘమై సిలువను ప్రకటింతును. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా? నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా? పాట పాడి దేవుని నామాన్ని ఘనపరిచాం. దేవుడు మనకి ఇచ్చిన సమయంలో ఆ దేవుని వాక్యాన్ని చదువుకొని ముందుకు సాగుదాం.
ఈ సమయంలో యూదా రాసిన పత్రికలో నుండి 20, 20, 21, 22 వచనాలు చదువుకుందాం. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము ఒప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. చదవబడిన వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మా యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. కృపమేడ దయగల ప్రభు, మీకు స్తోత్రం. ఇగోనైనా ఆ చదవబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. వాక్యమైన మీరు తండ్రి నాతో మాతో మాట్లాడండి. మీ యొక్క వాక్యం ద్వారా నన్ను మమ్మల్ని బలపరచమని, సహాయం దయచమని మా ప్రభువైన క్రీస్తునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిదండి. చదవబడిన వాక్యం చూసినట్లయితే భక్తుడైన యూదా రాస్తూ సంఘంతో చెబుతున్నమాట, సార్వత్రిక సంఘంతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి అని అంటున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు? భక్తుడు సంఘం వైపు చూసినప్పుడు సంఘములో ఒక అలజడి కనిపిస్తుంది, సంఘములో ఒక అనిశ్చితి కనబడుతుంది. ఆయన దృష్టికి సంఘములో ఒక సరైన క్రమం కనిపించట్ల. దానికి కారణం ఏంటండి పరిశీలించినప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, రెండో వచనం, నాలుగో వచనం చూసినట్లయితే, ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకును దుర్వినియోగపరచుకొనుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు అని చెప్తున్నాడు. ఆయన దృష్టికి ఎవరు కనిపించారంట? రహస్యముగా చొరబడి భక్తిహీనులైన వారు, రహస్యంగా చొరబడినటువంటి భక్తిహీనులైన వారు కనబడుతున్నారు సంఘములో. వారి యొక్క భక్తిహీనతను సంఘానికి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు. వారి యొక్క స్వలాభము కొరకు వారి యొక్క సొంత ఆలోచనలను సంఘాల్లో రుద్దుతున్నారు. వారి యొక్క జ్ఞానము చేతను, వారి యొక్క వాక్చాతుర్యము చేతను, వారికి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాక్శక్తి కొలది సంఘాన్ని ప్రేరేపిస్తూ, సంఘాన్ని పెడదోవ పట్టిస్తూ సంఘాన్ని సక్రమైన మార్గం నుండి తప్పిస్తున్నారు. దానివలన సంఘము భక్తి నుండి తప్పుకుంటుంది, భక్తిహీనత స్వతంత్రించుకుంటుంది. అది అసహజంగా కనిపిస్తుంది భక్తుడైనటువంటి యూదా గారికి. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, మీరు అనేక మంది ఎవరినో చూసి భక్తి చేసేవారు గాను, ఎవరినో అనుసరిస్తూ భక్తి చేసేవారు గాను ఉంటున్నారు. కానీ దేవుని వాక్యము సత్యమైనది, దేవుని వాక్యము నిత్యమైనది, దేవుని వాక్యము ఏది చెబుతుందో ఆ రీతిగా నడుచుకోవాలి అని చెప్పుకొస్తున్నాడు ఆయన. ఇగో ఈ దినాల్లో ఏమవుతుందంటే భక్తి కంటే వ్యక్తి పూజ ఎక్కువ అవుతుంది. వ్యక్తి యొక్క ఆ పర్ఫార్మెన్స్ని బట్టి, వ్యక్తి యొక్క వాక్శక్తిని బట్టి, వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ని బట్టి దేవుని కంటే కూడా ఆ వ్యక్తికి సంఘములో ఆ వ్యక్తికి ఉన్నటువంటి పలుకుబడిని బట్టి, సంఘములో ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మీయ వరములను బట్టి, ఫలములను బట్టి, దేవుడు ఆ వ్యక్తికి హెచ్చించిన దాన్ని బట్టి జనాలు కూడా తననే ఘనపరుస్తున్నారు, తననే సేవిస్తున్నారు. వారు చెప్పిన మాటలు, కళ్ళబొల్లి మాటలని నమ్ముతున్నారు. వారు చూపించే మరి అబద్ధమైనటువంటి మార్గాలను అనుసరించడానికి ఇష్టపడుతున్నారు. ఆ రకంగా క్రైస్తవులైన వారు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని కోల్పోతున్నారు. వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో లోటు కనపరుచుకుంటున్నారు. దాన్ని బలపరుస్తూ ప్రభు చెప్తాడు కదా, మత్తయి సువార్త 7వ అధ్యాయం చూసినట్లయితే అంటాడు ఆయన, 14 15 వచనం చదువుకున్నట్లయితే, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీదకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. ఎవరైతే మీ మధ్యకు వస్తారో భక్తిపరుల్లా కనిపిస్తారు, ఎంతో సాత్వికములుగా కనబడతారు, ఎంతో దేవుని యెడల భయము భక్తి కలిగి దేవుని కొరకు వారి యొక్క జీవితాలు త్యాగం చేసేసే వారిలా కనబడతారు. కానీ వారి యొక్క ఆలోచన, వారి యొక్క తలంపు, వారి యొక్క జీవిత విధానం సమస్తము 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 దేవునికి వ్యతిరేకమే. కాబట్టి చెప్తున్నాడు, వారి విషయంలో జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు. ఎందుకంటే వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదల్లో ద్రాక్ష పండ్లనను, పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయిదురా? అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. ఆ రకంగా ఎవరైతే స్వలాభము కొరకు, ఎవరైతే సొంత ఆలోచనలు సంఘాల్లో వారి యొక్క పరపతిని పెంచుకోవాలని, వారి యొక్క శక్తిని యుక్తిని పెంచుకోవాలి, వారి యొక్క బలాన్ని పెంచుకోవాలని మరి వాక్యానికి విరుద్ధంగా పోతూ వారి యొక్క సొంత తలంపులు రుద్దుతూ వస్తున్నారు. అట్లాంటి వారి ఉద్దేశాలంట ఏదో ఒక రోజు బయటపడతాయి.
వారి యొక్క పక్షపాత బుద్ధి బయటపడుతుంది, వారి యొక్క కుయుక్తి బయటపడుతుంది, వారి యొక్క వాక్యానికి ఉన్నది లేనిది కలుపుకొని వారికి ప్రయోజనకరమైనదేదో బోధిస్తూ, వారికి మేలుకరమైనదేదో బోధిస్తూ, వారికి అనుకూలమైనటువంటి మాటలను బోధిస్తూ సంఘాలను బలపరిచే వారి యొక్క ఉద్దేశాలు బయటపడతాయి. అందుకే చెప్తున్నాడు కదా, పల్లేరు చెట్లకు మామూలు కాయలు కాయవు కదా, ముళ్ళ చెట్లకు మంచి ఫలం పంట రాదు కదా. పాపిష్టి వ్యక్తి పాపపు ఆలోచనలతోనే ఉంటాడు. స్వార్థపరుడైన వాడు స్వార్థపూరితమైన ఆలోచనలతోనే ఉంటాడు. యథార్థవంతుడు తన హృదయంలో నుండి అదే యథార్థత వస్తుంది. భక్తిపరుడు ఏం మాట్లాడినా కానీ దేవోక్తి మాట్లాడినట్లు మాట్లాడతాడు. వారి యొక్క మాటలు బాధలలో ఉన్నవారిని ఓదార్స్తుంది, నెమ్మది కొదువైన వారిని నెమ్మది కలిగిస్తుంది, ఆదరణ లేని వారికి ఆదరణ కలిగిస్తుంది. ఆ యొక్క మాటలు మధురముగా ఉంటాయి. ఎవరైతే దొంగతనంగా జొరబడి ఉన్నారు, ఎవరైతే అబద్ధ ప్రవక్తలుగా వచ్చి వారి యొక్క పబ్బాన్ని గడుపుకోవాలని ఆశపడుతున్నారు, వారి యొక్క మాటల్లో, వారి యొక్క తీరులో, ప్రవర్తన తీరులో వారి యొక్క ఉద్దేశాలు ప్రతిబింబిస్తాయి, కనబడతాయి. మనం ఇస్కరియోతు యూదాన్ని తీసుకుందాం. ఆయన మొదటి నుంచి కూడా శరీర సంబంధిగా కనబడుతున్నాడు. ఆయన యొక్క నిరీక్షణ ఏంటి? యూదుడుగా ఈ యొక్క ఇనుపకట్ల నుండి విడిపించబడి, ఈ పాప బంధకాల నుండి విడిపించి వారిని పరిపాలించడానికి దేవాది దేవుడి రాజుగా వస్తాడు అని నమ్ముతున్నాడు ఆయన. ఆయన అదే కోరుకుంటున్నాడు. ఆత్మీయ సంగతులు ఆయనకు పట్టట్లా, ఆత్మీయ మేలులు ఆయనకు తెలియట్లా, ఆత్మపరంగా ఎదగట్లా. ఎంతసేపు శరీరానుసారంగా ఎదగాలని ఆశపడుతున్నాడు. ఆయనలో శరీరానుసారమైన విత్తనము విత్తబడి అది వికృతముగా పెరుగుతూ వస్తుంది. అది ఎంత వికృతంగా పెరిగిందంటే సాక్షాత్తు ప్రభువారిని అమ్ముకునేంతగా పెరిగింది. డబ్బులు కాసిపడి, ధనానికి ఆశపడి, ఈ లోక కీర్తికి ఆశపడి, ఈ లోక ఘనతకు ఆశపడి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, రక్షకుడైనటువంటి ఆ దేవుణ్ణి, విమోచకుడైనటువంటి ఆ యొక్క రాజాదిరాజు, ప్రభువుల ప్రభు అన్నటువంటి ఆ యొక్క దేవుణ్ణి అమ్ముకునేలా చేసింది ఆయనలో ఉన్నటువంటి భక్తిహీనత, ఆయనలో ఉన్నటువంటి వేషధారణ జీవితం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అట్లాంటి వారి కోసం జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు. ఎందుకంటే వారు ఎంత మాత్రము విననొల్లరు. వారు హృదయంలో ఏదైతే ఉందో, వారి హృదయంలో ఏదైతే తలంచుకుంటున్నారో అది సాధించుకోవాలని వారు ఎంతకైనా తెగించేవారుగా ఉంటారు.
కాబట్టి అట్టి వారి నుండి తప్పించుకోవడానికి, అట్టి వారి నుండి విడివడి మన యొక్క ఆధ్యాత్మిక జీవితం బలపరచుకోవటానికి మీరేం చేయాలంటే, సంఘానికి బోధిస్తున్నాడు. మీరేం చేయాలంటే అంటున్నాడు కదా, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి అంటున్నాడు. చూడండి, ఎవరు ప్రభువారి దగ్గరకు వచ్చినా దేవుని మాటల ద్వారా బలపరచబడాల్సింది. దేవుని మాటల నడిపింపు ద్వారా మన జీవితాలు కట్టుకోవాల్సింది. మనం విశ్వసించింది దేవుణ్ణి. గమనించండి, యోహాను సువార్తలో చెప్తాడు కదా, ఆది అందు వాక్యమును వాక్యము దేవుని యొద్దనుండెను, ఆ యొక్క వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య శరీరధారిగా నివసించనని 15వ వచనంలో ఉంది. అంటే మనం దేని మీద విశ్వసిస్తున్నాం? దేవుని వాక్యం. దేన్ని విశ్వసిస్తున్నాం? యేసుక్రీస్తు ప్రభువారిని. దేన్ని విశ్వసిస్తున్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తు మాటల్ని. మనం దేనినైతే విశ్వసించామో దాని మీదే మన జీవితం కట్టుకోవాలి. మన యొక్క జీవితాలను ప్రభావితం చేసేటువంటి ఆ యొక్క అబద్ధ మాటలు చెప్పేవారి మీద మన యొక్క జీవితాలు కట్టుకోకూడదు. ఇగో మా వారి యొక్క శక్తిని యుక్తిని ఉపయోగించి, వారి యొక్క మాటకారితనాన్ని ఉపయోగించి మనల్ని మార్చివేసే వారి మాటల ద్వారా, మాటల మీద మన యొక్క జీవితాన్ని కట్టుకోకూడదు. వారు చూపించే ఆశల మీద మన యొక్క జీవితాన్ని కట్టుకోకూడదు. వారు చూపించేటువంటి ఆ యొక్క క్షణికమైనటువంటి సంతోషాల మీద మన జీవితాన్ని కట్టుకోకూడదు. అవి క్షణికమైనవి, మనలను నరకం వైపు నడిపిస్తాయి. అవి క్షణికానందాన్ని ఇస్తాయి, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని తీసివేస్తాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు యూదా పత్రిక ద్వారా మనతో మాట్లాడుతున్నారు. నువ్వు దేవుని బిడ్డమైనప్పుడు, దేవుని విశ్వసించినప్పుడు నీ యొక్క విశ్వాసము పరిపూర్ణమైందైతే సంఘములో ఎంత గలిబిలి ఏర్పడినా, సంఘములో ఎంత మాటకారి అయినటువంటి అబద్ధ బోధకులు వచ్చినా, నీ యొక్క ఆత్మీయ జీవితం నుండి పక్కకు తప్పించే సంఘటనలు నీకు ఎదురైనా, నీ జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులు నీకు ఎదురై నీ విశ్వాసాన్ని బలహీనపరిచే పరిస్థితులు నీకు సంభవించినప్పుడు నువ్వు భయపడవు, నువ్వు వెరువవు, వెనకడుగు ఎంత మాత్రమే ఇవ్వు. ఎందుకంటే నీ జీవితం వాక్యం మీద కట్టుకుంటావు. ఆ వాక్యం ఎంత శక్తివంతమైనదంటే ఆ వాక్యం మన జీవితాలకి వెలుగై ఉండి మన యొక్క మార్గాలను తానే సరళం చేస్తూ ఉంటుంది.
కాబట్టి ఆ యొక్క వాక్కు మీద మన యొక్క జీవితం కట్టుకున్నప్పుడు మనం బలముగా ఉంటాం. మన యొక్క జీవితాల్లో ఎలాంటి అలజడి వచ్చినా, ఎలాంటి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ మనం ఎంత మాత్రం భయపడే వారంగా ఉండము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం చూసినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం చూసినట్లయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయ ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధివంతుని పోలి ఉండెను అంటున్నాడు. ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఎవరైతే ఆ యొక్క వాక్కు ద్వారానే తమ జీవితాలు కట్టుకుంటారో వారంట ఎంత మాత్రము కదలని వారుగా ఉంటారు. బండ మీద కట్టుకున్న, చూడండి, మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ యొక్క ఇంటిని బండ మీద పునాదిగా వేస్తే ఆ యొక్క పునాది ఎంత మాత్రము కదల్చబడదు. ఎంత వాన వచ్చినా, ఎంత వరద వచ్చినా, ఎంత గాలి వీసినా కానీ అది ఎంత మాత్రం కదలదు. ఎందుకంటే ఆ యొక్క పునాది బండ మీద వేయబడింది. అందుకంటున్నాడు చూడండి, 25 వచనం చూసినట్లయితే, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను. అంటే ఇంకా అది మరలా నిర్మింపబడలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క క్రైస్తవ జీవితంలో కూడాను ఇది వర్తిస్తుంది. నువ్వు వాక్యం ద్వారా దేవుని సన్నిధానంలో దేవుని వాక్యం ద్వారా నీ జీవితాన్ని కట్టుకున్నట్లయితే, దేవుని పరిశుద్ధతను నువ్వు స్వీకరించినట్లయితే నీ యొక్క పునాది బలహీనంగా ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా దాన్ని వినే వ్యక్తిగా ఉంటావు. నువ్వు పూర్వకాలం మందు విడిచిపెట్టి వచ్చినటువంటి హేయమైనటువంటి ఆ యొక్క క్రియలు చేయడానికి ఇష్టపడతావు. మరలా విగ్రహారాధన చేస్తావు, మళ్ళీ ధనాన్ని ప్రేమిస్తావు, లోకాన్ని ప్రేమిస్తావు. శాపకరమైనదని దేనినైతే విడిచిపెట్టావో దానిని మళ్ళీ స్వీకరిస్తావు. అది నిన్ను కబలించి వేస్తుంది, అది నిన్ను ముంచివేస్తుంది, అది నిన్ను నాశనము వైపు నడిపిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, చెబుతున్నాడు భక్తుడు, నీ చుట్టూ ఎంత గందరగోళం ఉన్నా, నీ చుట్టూ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా, నీ యొక్క విశ్వాసాన్ని బలహీన పరిస్థితులు ఎదురైనా కానీ నువ్వు బలహీన పడకుండా ఉండాలంటే నువ్వు విశ్వసించేటువంటి అతి పరిశుద్ధమైనటువంటి వాక్యం మీద నీ జీవితం కట్టుకోమని చెబుతుంది. ఈ లోకంలో చూడండి, దేన్ని చూసినా కానీ పరిశుద్ధమైనది ఏదిగా మనకు కనబడదు. దేన్ని చూసినా పరిశుద్ధమైనదని స్వచ్ఛమైనదని చెప్పుకున్న ప్రతిదీ కూడాను ఈ దినాలలో కల్తీ అయిపోతుందండి. అది శుద్ధమైనదిగా ఉండట్లా. కానీ ఏ విధంగానైనాను అపరిశుభ్రపరచబడింది, కల్తీ కానిది ఒక దేవుని వాక్యం మాత్రమే. కాబట్టి ఆ యొక్క దేవుని వాక్యం ద్వారా నీ జీవితాన్ని కట్టుకున్నట్లయితే నువ్వు కదలని విశ్వాసంతో ఉంటూ ఏం చేయాలని చెప్తున్నాడు. తర్వాత అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనచ్చు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసు అంటున్నాడు. అంటే వాక్యం ద్వారా నీ జీవితాన్ని కట్టుకునే క్రమంలో ప్రార్థన ఏ విధంగా చేయాలంటే ఆ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. అంటే పెదవులతో వచ్చిన ప్రార్థన దేవుడు మానక అంగీకరించేవాడుగా ఉన్నాడు. అది హృదయాంతరంగంలో నుండి పరిశుద్ధాత్మ ప్రేరితమై నువ్వు చేస్తున్న ప్రార్థన అది నిన్ను బలపరిచేదిగా ఉంది. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడే నీతో మాట్లాడతాడు. నీకు కావలసిన ప్రతి ఒక్క సమాధానం దేవుడిస్తాడు. నువ్వు ఒక రోగి కొరకు ప్రార్థన చేస్తున్నావా, నీ ప్రార్థనకి వెంబటే సమాధానం ఇచ్చి ఆ రోగి స్వస్థపరచబడతాడు. నువ్వు ఒక విషయంలో బాధపడుతూ ఒక సమస్యలో ఇరుక్కొని చిక్కుకొని ఉన్నావా, ఆ యొక్క సమస్య నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడి దానికి కావలసినటువంటి మార్గాన్ని సరళం చేస్తాడు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. నువ్వు నోటితో మాత్రం ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండకూడదు. పెదవులతో మాత్రమే ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండకూడదు. నువ్వు హృదయపూర్వకంగా హృదయాంతరంగంలో నుండి పరిశుద్ధాత్మ పూర్ణుడివై దేవుణ్ణి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నట్లయితే దేవుడు మాట్లాడతాడు అని చెబుతూ అంటున్నాడు. చూడండి, మనం బైబిల్లో చూసినట్లయితే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం చూసినట్లయితే మరి 2వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే మనం క్లియర్గా ఈ విషయాన్ని మనం గుర్తించగలం. ఆయన నాతో ఇట్లైనను, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను, అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము నేను వింటిని. ఎప్పుడు విన్నాడండి భక్తుడు? దేవుని ఆత్మ తనలోకి వచ్చినప్పుడు మాత్రమే దేవుని యొక్క మాటను వినగలిగాడు ఆయన. దేవుని యొక్క ఆత్మ తనలోకి వచ్చి ఆ యొక్క ప్రార్థన కొనసాగిస్తున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడిన మాటలు మనకు బలపరుస్తాయి. దేవుడే మనల్ని నడిపిస్తాడు. మనం చేసే ప్రతి ఒక్క ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉందో లేదో మనకు తెలుస్తుంది. దేవుడే మనతో మాట్లాడి చెప్తున్నాడు. భక్తుడు ఏమంటున్నాడు? నాతో ఇట్లే నేను ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నిలబడను, అప్పుడు నాతో మాట్లాడిన వారిని స్వరము నేను వింటిని. అంటే నువ్వు దేవుని వాక్యంలోనే ఉండటం, జీవితాన్ని కట్టుకోవడమే కాదు, కానీ నువ్వు ఎదుర్కొన్నటువంటి ఆ యొక్క శ్రమలు, లేకుంటే ఆ యొక్క వేదనకరమైన పరిస్థితి, ఆ యొక్క అవమానాలు, వాటి నుండి నువ్వు బయటపడాలంటే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే సంఘంలో అలాంటి అనిశ్చితి ఉంది కాబట్టి ఆ యొక్క అనిశ్చితి నుంచి నువ్వు బయటపడాలంటే వాక్యం ద్వారా నీ యొక్క జీవితాన్ని కట్టుకునేవాడుగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ ప్రతిదినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసేవాడుగా ఉంటూ ఏమంటున్నాడంటే ఉంటూ నిత్య జీవార్థమైనటువంటి యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకునేవాడుగా ఉండాలంటున్నాడు. అంటే ఆ ప్రార్థనలో మనము దేవుని యొక్క కనికరాన్ని కనిపెట్టుకోవాలి. అంటే మనం చేసే ప్రార్థన అయ్యా అంటే తగ్గింపుతో చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు మనమేంటో మనకు తెలుసు, ప్రభు ఏంటో మనకు తెలుసు. ఆ ప్రభు మాత్రమే మన యొక్క సమస్యల నుంచి విడిపించగలడని, ప్రభు మాత్రమే మనల్ని స్వస్థపరచగలడని, ప్రభు మాత్రమే మనకు అన్ని విధాలుగా సాయం చేయగలడని అతని మీద ఆనుకున్నప్పుడు, ప్రభువు మీద భారమంతా వేసినప్పుడు నీ యొక్క దీనత్వమే నిన్ను బలపరుస్తుంది. నీ యొక్క దీనత్వాన్ని బట్టి అంటాడు కదా ప్రభు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని. అంటే దీనంతో నువ్వు అడిగినప్పుడు, దీనత్వంతో నువ్వు కోరుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభువు నీ మాట అంగీకరిస్తాడు. ఏం చేయాలని మనం వాక్యం ద్వారా మన యొక్క జీవితాన్ని కట్టుకొని పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు మన యొక్క మనవులంట ఆయన దృష్టికి ఎంతో అంగీకారముగా ఉండాలి. అంటే మనం దీనత్వంతో నిరీక్షించి ప్రభువుని అడిగి అడిగి అదే క్రమంలో ప్రేమ కలిగి, దేవుని యొక్క ప్రేమను కలిగి మన యొక్క జీవితాన్ని నడుచుకున్నప్పుడు సంఘంలో ఉన్న అనిశ్చితి తొలగిపోతుంది. సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క బాధలు బందీలు తొలగిపోతాయి. సంఘంలో ఉన్నటువంటి ఆ యొక్క పనికి మాలినటువంటి ఆ పరిస్థితులన్నీ తొలగిపోతాయి. మరి ఆ యొక్క మరి అబద్ధ బాధకులైన వారి మాటలు ఫలించవు. నువ్వు దేవుని వాక్యం ద్వారా మరి కట్టబడుతున్నప్పుడు వాటిని ఎదిరించగలవు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, దుష్టిని ఎదిరించడి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు అని చెప్తాడు. ఆ మాటకు చెప్పే ముందు అంటాడు కదా, దేవునికి లోబడి ఉండుడి అని. నువ్వు దేవునికి లోబడి ఉండి ఆ యొక్క దుష్ట మనస్తత్వం కలిగిన వారిని, ఆ యొక్క చెడు చేసే మనస్తత్వం గలవారిని, ఇగో పాపానికి శాపానికి నడిపించే మనసు కలవారిని నువ్వు ఎదుర్కొన్నప్పుడు వారిని యొద్ద నుండి పారిపోతారు. ఎందుకంటే నీలో ఉండి దేవుని శక్తి, నీలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని మహిమ వారిని దూరపరుస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, భక్తుడు మాట్లాడుతున్నాడు, నీవు అతి పరిశుద్ధమైన దాని మీద నీ జీవితాన్ని కట్టుకొని పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కనికరం కొరకు కనిపెట్టుకొని ఆయన యొక్క ప్రేమలో నిలిచి ఉన్నట్లయితే నువ్వు కదల్చబడవు అని చెప్తున్నాడు. కాబట్టి మన యొక్క ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం కదల్చబడినటువంటి సీయోను కొండ వలె ఉండాలంటే మన యొక్క భక్తి జీవితం మరి దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఎంచబడాలంటే నీవు నేను ఆ యొక్క సన్నిధానంలో నిలిచే వారంగా ఉండాలి. ఖచ్చితంగా అట్లాంటి ఆశ కలిగి ఉందాం. దేవుడు మనకు అట్టి కృపను అనుగ్రహించునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ యొక్క ప్రార్థన అవసరం కోసం, మీ యొక్క ప్రార్థన అవసరం కోసం సంప్రదించండి. Pastor M Prasad, Miracle God Miracle Ministries, Chinnamerangi, Parvathipuram Manyam జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మరొక మాట చెప్తానండి. Pastor M Prasad, Miracle God Miracle Ministries, Chinnamerangi, Parvathipuram Manyam జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్ 9963419472. మరొక మాట చెప్తాను, ఫోన్ నంబర్ 9963419472. మంచిదండి. దేవుని స్తోత్రం.